గుంటూరు లాడ్జి సెంటర్ చారువాక యువజన సంఘం అధ్యక్షులు చిన్నం డేవిడ్ విలియమ్స్, భారత సమాజ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మంచాల జోసెఫ్ వారి ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం భారత రాజ్యాంగ పుస్తకం ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా అశోక్ కుమార్, నల్లపు నీలాంబరం, డేవిడ్ మీడియాతో మాట్లాడారు. అంబేద్కర్ జీవిత చరిత్ర పుస్తకాన్ని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, యువత ముందుకు తీసుకువెళ్లాలని, ప్రతి ఒక్కరూ స్వేచ్ఛ సమానత్వం అందించే విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారని చెప్పారు. కార్యక్రమంలో భీమ్ సేవా దళ వ్యవస్థాపక అధ్యక్షులు నల్లపు నేరలంబరం, ప్రజా సంఘాల జేఏసీ నామతోటి ఉదయ్ శంకర్, దళిత సంఘాలు, దళిత నాయకులు పాల్గొన్నారు.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు.
గుంటూరు నగరంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర భారత రాజ్యాంగ దినోత్సవం 75 సంవత్సరాలు కావస్తున్నటువంటి సందర్భంగా ఈ రోజున ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవాన్ని మరి ఘనంగా భారత రాజ్యాంగ పుస్తకాన్ని ఆవిష్కరిస్తూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం అనేటువంటిది మరి చాలా గొప్ప విషయం. మిత్రులారా, భారత రాజ్యాంగం అనేటువంటిది ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, సమానత్వం, సోదరత్వం, సమన్యాయం అనేటువంటిది ఇవ్వడం కొరకు మరి అణగారిన వర్గాలు, అంటరాని జాతులు, మరి అస్పృశ్యత, అంటరానితనం, వెలివేతలు, సామాజిక బహిష్కరణలు ఎదుర్కొన్నటువంటి జాతులకు, అలాగే దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలకు మరి రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించబడి, మరి చట్టాలు కల్పించబడి, ఆ చట్టాలకు ఒక రక్షణ వ్యవస్థను మరి ఏర్పాటు చేసి, ఆ రక్షణ వ్యవస్థ ద్వారా మరి సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషి కూడా స్వేచ్ఛగా బతకాలి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా మరి సంక్షేమం అనేటువంటిది అందాలి, మరి అభివృద్ధి అనేటువంటిది అందాలి. అలాగే రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి మరి ప్రాథమిక హక్కులు, అదే సూత్రాలు, అలాగే ప్రాథమిక విధులు, ఇలా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క
రాష్ట్రపతిని రానీయకుండా చూశాడు మోడీ. కానీ రాజ్యాంగం మాత్రం భారతదేశంలో ఈరోజు మన రాష్ట్రపతి ముర్ము గారు మరి ఆ పార్లమెంట్లోకి వెళ్ళారు. చాలా సంతోషకరం. ఎవ్వరూ ఆపినా కానీ ఆపకుండా భారత రాజ్యాంగాన్ని ఒక మహిళని ఈరోజు తీసుకెళ్లి భారతదేశంలో అత్యంత పార్లమెంటులో కూర్చోబెట్టి ఆమె చేత భారతదేశం గొప్ప గురించి మాట్లాడించింది. సంతోషకరం. ఎన్నో మహిళల కోసం మేము పనిచేస్తున్నాం, ప్రజల కోసం పనిచేస్తున్నాం అని గొప్పలుగా చెప్పుకుంటూ మరి భారతదేశంలో మన రాష్ట్రపతిని రానీయకుండా చేశాడు మోడీ. కానీ భారత రాజ్యాంగం ఈరోజు ఎక్కడ ఆపకుండా ఆమెకి గర్వంగా తీసుకెళ్లి ఆమెని గౌరవించారు. సంతోషకరం. ప్రతి ఒక్కరు భారత రాజ్యాంగం చదవాలి. భారత రాజ్యాంగంలో ప్రథమ హక్కులు ఎన్నో ఉన్నాయి. హక్కులు చదువుకుంటేనే మనకి స్వేచ్ఛ స్వతంత్రంగా మనం ఎక్కడికి వెళ్ళినా కానీ బతకగలుగుతాం. మన బైబుల్ని, ఖురాన్ని, భగవద్గీతాన్ని మన ఇళ్లలో పెట్టుకుంటున్నాం. సంతోషకరం.
మరి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగం రాసి 75 సంవత్సరాల సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పాదాల చెంత మరి రాజ్యాంగ పుస్తకావిష్కరణ జరగబోతా ఉంది. మరి దీనికి బౌద్ధ పరిచారకుడు డాక్టర్ ఎడ్రపాటి అశోక్ గారు మరి పుస్తకావిష్కరణ చేస్తారు. దీనిలో భీమసేన సేవాదల్, చార్వాక యువజన సంఘం, భారత్ సమాజ్ పార్టీ, దళిత ప్రజా సంఘాలు చేసి 4 సంఘాలు కలిసి ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. మరి మొదటగా భీమ్ భారత్ సమాజ్ పార్టీ మంచాల జోసెఫ్ గారు రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాం. మాట్లాడు.
వాయిస్తాం.